హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం ఈజీగా ఫైవ్ మినిట్స్లో టమాటా కర్రీ చేసుకుందామండి. బ్యాచిలర్స్కైనా ఎప్పుడైనా మనం అర్జెంటు ఊరికి వెళ్ళాలన్నా లేదా చుట్టాలు ఎవరైనా వచ్చినా ఈజీగా చేసేసుకునేది టమాటా కర్రీ అండి. పప్పు టమాటా కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో ఒకటి టమాటా కర్రీ అండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ టమాటా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని పోపు గింజలు, జీలకర్ర అన్నీ వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయలు మగ్గాలి, మరీ ఎర్రగా ఏం అవసరం లేదు. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇవి మగ్గిన తర్వాత మనం టమాటోస్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిచ్చుకుంటే టమాటాలు అయితే మనకి త్వరగా మగ్గిపోతాయండి. చపాతీల్లోకి, రైస్లోకి, రోటీల్లోకి కూడా బాగుంటుంది. టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో మనం బూందీతో కానీ, ఏదైనా చిప్స్తో కానీ, లేదా మేగడ పెరుగు మీద మేగడతో కానీ తింటే బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక్క నిమిషం ఒక్క చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత మనం పసుపు కొంచెం, అలాగే ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ కొంచెం సాల్టు, ఇంతకుముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లుకోవాలి. మీరు కారం వేసిన ప్లేస్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియాల జీలకర్ర పొడి కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు కొత్తిమీర కూడా చల్లుకున్నాను. ఓకే, రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.